బీజేపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల బృందం కాసేపట్లో హెచ్సీయూను విజిట్ చేయనుంది. హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి బీజేపీ నేతల బృందం బయలుదేరనుంది. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. ఇప్పటికే బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను పరిశీలించడానికి బయలుదేరుతున్న ఇతర నేతలను కూడా అరెస్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు పోలీసులు.
ఏసీ పైన మీరైనా ఒకటే బంకు. ఏసీ పోతే ప్రజలు మాట్లాడేది ఏముంది? అలో చేస్తారా చేయరా? రెండే ఇష్యూస్ ఎట్లా ఎందుకు చేయరు చెప్పండి? కారణం ఏంది? మీ పైన అంటే ఎవరు మాట్లాడండి, పైన ఎవరు?
బీజేపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల బృందం కాసేపట్లో హెచ్సీయూను విజిట్ చేయనుంది. హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి బీజేపీ నేతల బృందం బయలుదేరనుంది. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. ఇప్పటికే బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను పరిశీలించడానికి బయలుదేరుతున్న ఇతర నేతలను కూడా అరెస్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు పోలీసులు.
ఎమ్మెల్యే క్వార్టర్స్ కదా చేయండి.
ఎమ్మెల్యే క్వార్టర్ కాబట్టి అలో చేయమని సార్ ఏదో చెప్పింది. అదే సార్, అదే.
ఎమ్మెల్యే పైన మీరైనా ఒకటే బంకు. ఏసీ పోతే ప్రజలు మాట్లాడేది ఏముంది? అలో చేస్తారా చేయరా? రెండే ఇష్యూస్ ఎట్లా ఎందుకు చేయరు చెప్పండి? కారణం ఏంది? మీ పైన అంటే ఎవరు మాట్లాడండి, పైన ఎవరు?
లేదు సార్, లేదు సార్,
ఎక్కడ ఎక్కడ తీస్తారు?
లేదు సార్,
ఎందుకు దేనికి దేనికోసం అంటున్నా?
మీరు అట్లా చేయండి.
మరి ఎట్లా చేస్తారు?
బీజేపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల బృందం కాసేపట్లో హెచ్సీయూను విజిట్ చేయనుంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్దకు ఇప్పటికే బీజేపీ ఎమ్మెల్యేలు కొంతమంది చేరుకున్నారు. మరోవైపు ముఖ్య నేతలందరూ కూడా ఇటు ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్దకు అయితే వస్తున్నారు. వాళ్ళని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. హెచ్యు భూములను ప్రైవేట్ కంపెనీలకు అప్పగించడాన్ని నిరసిస్తూ ఇప్పటికే విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. గత మూడు రోజులుగా యూనివర్సిటీలో ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తాయి. ఎక్కడైతే ప్రభుత్వం ఆ చదును చేస్తుందో అక్కడికి వెళ్లి విద్యార్థులు ఆ పనులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇక ఎక్కడ వాళ్ళందరినీ కూడా పోలీసులు ఎక్కడికక్కడ చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో కొంతమంది విద్యార్థులను కూడా ఇష్టం ఉన్నట్టుగా ఈడ్చుకెళ్లారు అని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాల నేతలు కావచ్చు, స్టూడెంట్స్ అయితే ఆరోపిస్తున్నారు. ఇక ఈ రోజు బీజేపీ ఎమ్మెల్యేల బృందం అక్కడికి వెళ్లాలని చెప్పేసి నిర్ణయించుకుంది. ఆ మేరకు ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి మరి కాసేపట్లోనే బయలుదేరబోతున్నారు. ఇక ఈ రోజు బీజేపీ హెచ్సికు పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు వాళ్ళని బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డితో పాటు మరికొంతమందిని హౌస్ అరెస్ట్లు అయితే చేశారు. ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి కాసేపటి క్రితమే బంజారా హిల్స్ లోని ఆయన నివాసం నుంచి బయలుదేరి ఇటు ఎమ్మెల్యే క్వార్టర్స్ రావడానికి ప్రయత్నించారు. కానీ ఆయన్ని ఇంటి వద్దనే పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు అడ్డుకోవడంతో మహేశ్వర్ రెడ్డి వాళ్ళపై చాలా సీరియస్ అయ్యారు. తనను ఎందుకు అడ్డుకుంటున్నారు, తనకు సమాధానం చెప్పాలి, తాను ఎమ్మెల్యే క్వార్టర్స్ కి వెళ్తుండగా మీరు అడ్డు తగలడం కరెక్ట్ కాదు అని చెప్పేసి కూడా ఆయన పోలీసులతో వాదనకైతే దిగారు. కానీ పోలీసులు ఎట్టి పరిస్థితిలో ఆయన్ని అక్కడి నుంచి బయటికి వెళ్ళనివ్వలేదు. ప్రస్తుతం మహేశ్వర్ రెడ్డిని అయితే హౌస్ అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఆయనతో పాటు మరికొంతమంది నేతలను కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఇక పాయల్ శంకర్ తో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పటికే ఎమ్మెల్యే క్వార్టర్స్ కి అయితే చేరుకున్నారు. కాసేపట్లోనే వాళ్ళు ఇక్కడి నుంచి బయలుదేరాలని చెప్పేసి అని అనుకుంటున్నారు. కానీ ఇప్పటికే ఇక్కడ పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. బీజేపీ నేతలను కావచ్చు, బీజేపీ బృందాన్ని ఇక్కడి నుంచి వెళ్లకుండా ఉండేందుకైతే పోలీసులు ఇక్కడ భారీగా మోహరించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి కూడా బీజేపీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. తాము యూనివర్సిటీ భూములను సందర్శన కోసం వెళ్తుండగా పోలీసులు అడ్డు తగలడంపై వాళ్ళు తీవ్ర స్థాయిలో ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. గతంలో తీవ్ర స్థాయిలో భూములు అమ్మడాన్ని వ్యతిరేకించినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే విధానాన్ని కొనసాగిస్తున్నారు అని చెప్పేసి కూడా ప్రభుత్వంపై కావచ్చు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. Shivani.